నా సరూర్నగర్ డివిజన్ ప్రజలు కడుతున్న పన్నులకి తగ్గట్టుగా అభివృద్ధి పనులకు నిధులు కేటాయించమని అడిగినందుకు ప్రతిపక్ష నాయకురాలన్న అక్కసుతోటి నా పైన అధికార పార్టీ నాయకులు మరి రాష్ట్ర ప్రభుత్వము పెట్టిన బహుమతి, నాకు ఇచ్చిన బహుమతి 14 కేసులు. ఇప్పటికీ కోర్టు పాలు చేసి నెలకి 4 రోజులు ఈ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. మళ్ళా ఇంకొంతమంది నాయకులు అడుగుతారు, సరూర్ నగర్ కార్పొరేటర్ Akula Srivani డివిజన్ కోసం ఎన్ని నిధులు కేటాయించింది, ఎన్ని నిధులు తీసుకొని వచ్చింది, ఎన్ని అభివృద్ధి పనులు చేసింది అని. ఆ నిధులు అడిగినందుకు, రాష్ట్రంలో జరుగుతున్న అన్యాయాలను ప్రశ్నించినందుకు మహిళ అని కూడా చూడకుండా నా పైన అక్కసుతోటి 14 కేసులు పెట్టి ఒక మహిళను కోర్టు పాలు చేశారనంటే నేను ఎవరికి సమాధానం చెప్పుకోవాలి, ఏమని చేయాలి? కానీ అయినా కూడా నా డివిజన్లో నా ప్రజలు ఓటేసి గెలిపించిన ప్రజలకు న్యాయం జరిగే వరకు ఎలాంటి వాటికి కూడా భయపడకుండా ఎన్ని సమస్యలైనా సరే ఎదుర్కొని వాళ్ళకు న్యాయం చేస్తానని నేను గట్టిగా హామీ ఇస్తున్నాను.